హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రవ్వ పులిహోర చేస్తున్నానండి. ఒక గిద్ద రవ్వ తీసేసుకున్నాను. ఉప్పు, కొంచెం పసుపు, ఆయిల్ వేసేసుకొని ఒక గ్లాస్కి గ్లాసున్నర వాటర్ పోసేసుకొని ఉడకబెట్టేసుకున్నానండి రవ్వ. తర్వాత తిరమూతకి ముందుగా దానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి వేయించుకుంటున్నాను పులుసులో వేయడానికి. డైరెక్ట్ తిరమూతలో వేస్తే మంచిగా వేగమండి ఇవి, అందుకని కొంచెం ముందుగా వేయించుకొని తర్వాత తిరమూత పెట్టాక పులుసు పోసాక వేస్తే కనుక చక్క పులుసు కూడా పడుతుంది పచ్చిమిర్చికి. ఇంకో తిరమూత పెట్టేసుకున్నానండి. ఎండుమిరపకాయలు, కాస్త మినపప్పు అన్నీ వేసేసి వేగుతున్నాయి. తర్వాత తగినంత చింతపండు పులుసు నానబెట్టుకున్నానండి. కొంచెంగా ఆవ కూడా పెడదామనేసి కొంచెం ఆవపిండి వాటర్లో వేసేసుకున్నాను. వేసేసుకున్నానండి పులిహోర పులుసు కూడా. తిరమూతలో పులుసు వేసాను, కొంచెంగా మెంతిపిండి వేసాను. ఒక్క కొంచెం చిన్న బెల్లం ముక్క కూడా వేసుకుంటే గుళ్ళో పులిహోర టేస్టు మనకు వస్తుంది. ఇప్పుడు పులుసు పోసానండి రవ్వలో, శుభ్రంగా మిక్స్ చేసేసుకోవడం. ఇప్పుడుగా ఒక్క పది నిమిషాలు అట్లా పెట్టేస్తే కలిపాక తర్వాత తినేసేయచ్చండి. చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి రవ్వ పులిహోర, బియ్యపు రవ్వ పులిహోర. లలితా బ్రాండ్ రవ్వ అయితే కనుక చాలా బాగుంటుంది. ఇంకా బియ్యపు రవ్వ పులిహోర రెడీ. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. Okay, bye. బియ్యపు రవ్వ పులిహోర అండి ఇది. ఒక గిద్దెడు బియ్యపు రవ్వ తీసుకున్నాను. దానికి గ్లాసున్నర నీళ్ళు తీసుకుని చిన్న కుక్కర్లో ఉడకబెట్టుకున్నాను. తర్వాత ఆరబెట్టేసుకొని ఇంగు పోపు వేసేసుకొని తర్వాత తగినంత చింతపండు పులుసు పోసేసి ఉప్పు, పసుపు, మెంతిపిండి, కొంచెం బెల్లం ముక్క, కరివేపాకు వేసేసి చక్కగా పులుసు ఉడికాక ఈ రవ్వలో కలుపుకోవడమేనండి. కొంచెం ఆయిల్ వేసేసి ఉప్పు వేసేసి కలిపేసుకోవడమే. రవ్వ పులిహోర రెడీ. వెరీ వెరీ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంట్లో పట్టుకున్న రవ్వ కన్నా బయట లలితా బ్రాండ్ రవ్వ అయితే కనుక పొడి పొడిగా వస్తుందండి, చాలా బాగుంటుంది.